సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ దర్గా కల్మెట తండాలో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి భూక్యా చరణ్ సింగ్, వార్డు మెంబర్ అభ్యర్థులతో కలిసి జాన్పహాడ్ దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు, పూజలు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ దేశంలోని ఎన్నడూ లేని విధంగా 2 లక్షల రుణమాఫీ చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం అని, అందుకే ప్రతి పేదవాడికి సన్న బియ్యం, నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు అందించిందని, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, సబ్సిడీ వడ్డీ లేని రుణాలు, ఇలా అనేక సంక్షేమాలు తీసుకొచ్చింది అని అన్నారు. భూక్యా చరణ్ సింగ్ కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఎన్నికలు ఈ నెల 17వ తేదీన పోలింగ్ జరుగుతున్నది. జాన్పాడ్ దర్గా కల్మెడ్ తండా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భూక్యా చరణ్ నాయక్ గారిని కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. భూక్యా చరణ్ నాయక్ గారి బ్యాలెట్ పేపర్లో రెండవ గుర్తులో కత్తెర గుర్తుంటుంది. జాన్పాడ్ దర్గా కల్మెడ్ తండా గిరిజన సోదర సోదరీమణులు, దర్గా దగ్గర ఉన్న బీసీలు, మైనార్టీలు, ముస్లిమ్సు, బీసీ మైనార్టీలు అందరూ కూడా మీ ఓటు హక్కు భూక్యా చరణ్ గారి కత్తెర గుర్తుకు వేసి చదువుకున్న యువకుడు, ఉత్సాహవంతుడైన చరణ్ గారిని సర్పంచ్గా గెలిపించాల్సిందిగా మండల పార్టీ అధ్యక్షుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ జాన్పాడ్ దర్గా ఇటీవలనే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గత 2 ఏళ్లలో ఇక్కడికి వచ్చిన తర్వాత సుమారు దర్గా చుట్టూ కూడా కోటి రూపాయలతో సీసీ రోడ్లు కూడా కొత్తగా వేయడం జరిగింది. అట్లాగే సిమెంట్ యాజమాన్యాలతో మాట్లాడి మసీద్ దగ్గర సీసీ వేయించాం. తర్వాత టాయిలెట్ బ్లాక్స్, మరుగుదొడ్లు కూడా మనం దేవుడు బావి దగ్గర నిర్మించడం జరిగింది. ఈ విధంగా ఎంతో విస్తృతమైన కార్యక్రమాలు దర్గా దగ్గర చేపడుతున్నాం. ఇంకా ఈ దర్గా దగ్గర మరియు కల్మెడ్ తండాలో ఇప్పుడు మనకు రేపు రాబోయే మార్చి ఉగాది లోపు ఇందిరమిల్లు కూడా రాబోతున్నాయి. ఆ ఇందిరమిల్లులో కనీసం ఒక 15 ఇండ్లు మొదటి దఫాలో, అంటే మనం 3 సంవత్సరాలు ఇంకా అధికారంలో ఉంటాం కాబట్టి ఈ రాబోయే సంవత్సరంలో ఒక 15 దర్గా దగ్గర, ఒక 30 తండాలో సుమారు 40-45 ఇళ్ళు ఖచ్చితంగా వ్యక్తిగతంగా అయినా సరే నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో నచ్చజెప్పి తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పేదలందరికీ కూడా కట్టిస్తానని చెప్పేసి నేను హామీ ఇస్తున్నా.
ఈ ఎన్నికల్లో మాకు పూర్తిగా మద్దతు ఇవ్వండి. అట్లాగే కొత్త పెన్షన్లు కూడా రేపు జనవరి నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం మొదలు పెడుతుంది. అర్హులైనటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. అలాంటి వారందరూ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. అలాగే మహాలక్ష్మి పథకం 2500 మహిళలకు ప్రతి గృహిణికి ఇచ్చేటువంటి పథకం ఉంది, అవన్నీ కూడా ఇప్పిస్తాం. ఇంకా దర్గా దగ్గర మీకు ఏదైనా వ్యక్తిగత కుటుంబ సమస్యలు ఉన్నా కూడా మీరు నేరుగా నన్ను సంప్రదించండి. ఈ దర్గా అభివృద్ధి కానీ, దర్గా యొక్క కాలనీలో కావలసినటువంటి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ మురుగు కాలువలు కానీ, ఇతరత్ర అన్ని ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే పూర్తి చేసుకుందాం. దర్గా దగ్గర ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆ రోజు 2014 నాటి హయాంలో మళ్ళీ ఇప్పుడే జరిగింది. మిగతా 10 ఏళ్లలో దర్గా దగ్గర ఎలాంటి అభివృద్ధి జరగలేదని కూడా మీకు నేను గుర్తు చేస్తున్నా, మీ అందరికీ కూడా తెలుసు. కల్మెడ్ తండలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ కల్మెడ్ తండాకు సంబంధించి ప్రధానంగా అక్కడ రైతాంగం కోరుతున్న ప్రధాన డిమాండ్ మంచినీటి సమస్య. మంచినీటి సమస్య కూడా తప్పనిసరిగా మంత్రి గారి దృష్టికి తీసుకొస్తాం. అలాగే చెక్ డ్యామ్ను కొత్తగా ఎస్టిమేట్ వేసి మంజూరు చేయిస్తాం. తండా నుంచి చెక్ డ్యామ్కు రోడ్డు వేయిస్తాం. తండాలో అర్హులైన వాళ్లకు 30 నుంచి 40 వరకు ఈ ఉగాది లోపు, మార్చి నెలాఖరు లోపు ఖచ్చితంగా రాబోయే కొత్త కోటాలో మంత్రిగారు ఒప్పించి ఒక మండల పార్టీ అధ్యక్షుడిగా, ఈ ఉమ్మడి గ్రామ పంచాయతీ నివాసిగా, మీ అందరి వాడిగా నేను మీకు ఖచ్చితంగా తీసుకొచ్చి పేదలైన వాళ్ళందరినీ మీరే ఎంపిక చేసుకునే విధంగా దర్గా దగ్గర వాళ్ళందరూ, తండాలో వాళ్ళంతా ఎంపిక చేసుకునే విధంగా ఒక పథకం రూపొందించి మనం అభివృద్ధి పదంలో పోదాం. తప్పనిసరిగా మీరు భూక్యా చరణ్ సింగ్ గారిని గెలిపించి మాకు మద్దతు ఇస్తే మరింత ఉత్సాహంగా ఈ రాబోయే 3 ఏళ్లు మన ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి మంత్రి గారి అండదండలతో, ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మనం చేసుకుంటున్నాం. అలాగే మీ అందరికి కూడా గుర్తుంచుకోండి, రేషన్ కార్డులు అందరికి కూడా చాలా వరకు వచ్చినాయి. తండాలో కానీ ఇక్కడ దర్గాలో కానీ ఎవరైనా రాని వాళ్ళు దరఖాస్తు పెట్టండి. అది ఎప్పుడూ కూడా నిరంతర ప్రక్రియ కొనసాగుతుంది. అందరికీ సన్నబియ్యం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఇక్కడున్న రైతులకు రుణమాఫీ జరిగింది. అలాగే రైతాంగానికి మనం గతంలో కంటే 2000 అదనంగా బోనస్ ఇస్తున్నాం. ఉచిత విద్యుత్ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నాం. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు మనం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ చరణ్ సింగ్ గారికి మద్దతిచ్చి యువకుడైన విద్యావంతుడైన చరణ్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించడానికి బ్యాలెట్ పేపర్లో 2వ నెంబర్లో ఉన్న కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని జాన్పాడ్ దర్గా కల్మెడ్ తండా ఓటర్లందరికీ నమస్కారం చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా.
దర్గా గ్రామ పంచాయతీగా సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నా మీద నమ్మకంతో అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయము. మండల పార్టీ అధ్యక్షులు గారికి, మాజీ జడ్పీటీసీ మోతీలాల్ గారికి, మాజీ ఎంపీపీ గోపాల్ గారికి ప్రత్యేక నా యొక్క ధన్యవాదములు. నా మీద ఇంత నమ్మకంతో పార్టీ ఇంత బాధ్యతగా నమ్మకంతో పెట్టింది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న దర్గా ప్రజలకి, నిరుపేద కుటుంబాలకి అందరికీ ఖచ్చితంగా నిరంతరం వాళ్ళ కోసం కష్టపడి పనిచేస్తానని, మళ్ళీ ఇక్కడ దర్గా దగ్గర అయినా కబ్రస్థలం కానీ, శ్మశాన వాటి కానీ, మెయిన్ రోడ్ దగ్గర డ్రైనేజ్ కానీ ఖచ్చితంగా నేను ప్రచారానికి పోయినప్పుడు నా దృష్టికి తీసుకువచ్చారు. ఇది ఖచ్చితంగా మండల పార్టీ వారికి, అధ్యక్షులు గారికి మాట్లాడి ఖచ్చితంగా ఆ పనులు కూడా చేపిస్తానని, మళ్ళా ఇదే విధంగా కల్మెట్ తండాలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఎటువంటి మనకు ఏ పదవి లేకున్నప్పుడు కూడా, తండలలో నా వంతు ఒకసారి మనం చూసి ఓటు వేయగలరని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా మనవి.